ఈ వీడియో ప్రత్యేకంగా డ్రైవర్ మిత్రుల కొరకు చేస్తున్నా నేను. ఓలా, ఊబర్, ఆటో, ర్యాపిడో ఇవన్నీ లారీ డ్రైవర్స్, బస్ డ్రైవర్స్ వీళ్ళు ఎవరైతే ఉంటారో పాపం వీళ్ళు అంటే ఎంత ఒత్తిడి ఉంటుంది వీళ్ళ మీద, ఎంత ప్రెషర్ ఉంటుందో ఈరోజు మనం కనుక్కుందాము. మీరు గమనించండి వీళ్ళకు ఏమేం ప్రాబ్లమ్స్ అవుతాయో అవన్నీ ఈరోజు మనం తెలుసుకుందాము. మిత్రులారా, మీరందరూ మంచిగా అంటే కాన్సన్ట్రేషన్తో వినండి, మీకు ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయో. ప్రయత్నం ఏదైతే ఉంటుందో సేఫ్ జర్నీ ఇవ్వాలని, అంటే చాలామంది మీ రిస్క్ పైన కూర్చొని ఉంటారు వెనకాల. మీరు అంటే రాత్రంతా జాగారం చేసి అప్పుడప్పుడు బస్సులు, లారీలు ఏవైతే నడుపుతారు, ఎందుకంటే మీకు మీ బాధ్యత అది. మీకు మెంటల్ టెన్షన్ కూడా ఉంటుంది. అలాగే మీకు ఒక్క జగలే కూర్చొని మీరు చేస్తే ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయి, మెడికల్ ప్రాబ్లమ్స్ దాంట్లో ఏముంటాయి, దాంతో ఎలా బయటికి వెళ్ళాలి, మీకు ఇంటి సమస్యలు ఇంకా లైంగిక సమస్యలు ఏమేమి వస్తాయి, ఆ ప్రెషర్ అంటే దాని వలన మీ ఇంట్లో అంటే ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇవన్నీ డిస్కస్ చేద్దాం. చాలామందికి ఉపయోగంగా ఉంటుంది దీని గురించి. నేను మీ doctor S A Rehman, M D Unani, Nampally, Hyderabad నుంచి. ఎప్పుడైతే మీరు ఈ డ్రైవింగ్ ప్రొఫెషన్లో వస్తారో మీరు గమనించండి, మీకు ఒకటే జాగాలో కూర్చొని పనిచేయాల్సి వస్తుంది. అక్కడే కూర్చోవాలి అంటే గంటల తరబడి మీరు ఆ బండి నడుపుతూనే ఉంటారు. స్పెషల్లీ లారీ డ్రైవర్స్ గురించి చూడండి, వాళ్ళు గూడ్స్ అక్కడ నుంచి ఇక్కడ చేయాలి అంటే హోల్ కంట్రీలో వెళ్తారు. ఈరోజు వెళ్ళారంటే మళ్ళీ రెండు రోజుల తర్వాత వస్తారు. వాళ్ళకి ఎంత ప్రాబ్లం ఉంటుందంటే ఆ హీట్ ఎంత జనరేట్ అవుతుందంటే ఇంజన్ది అది చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి వాళ్ళకు. దానివలన వీళ్ళకు లైంగిక సమస్యలు వస్తాయి. దానివలన వాళ్ళు యాక్టివ్ ఉండాలి, అలర్ట్ ఉండాలంటే చాలామంది స్మోకింగ్ చేస్తూ ఉంటారు, చాలామంది ఆల్కహాల్ తీసుకుంటారు, ఏదేదో ప్రాబ్లమ్స్ ఉంటాయి వీళ్ళకు. అయితే ఇవన్నీ చేసిన వాళ్ళకు కూడా ఈ లైంగిక సమస్యలు వస్తాయి. లైంగిక సమస్యలు ముఖ్యమైనది ఏంటంటే శీఘ్రస్ఖలనం, ఇంకోటేమో అంగస్తంభన వైఫల్యం, అంటే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ కానివ్వండి, ప్రీమెచ్యూర్ ఇజాక్యులేషన్ కానివ్వండి, ఇవన్నీ ఈ రెండు సమస్యలు డామినేట్ చేస్తాయి. మీరు అంత కష్టపడి అంత మీరు జాబ్ చేసిన తర్వాత బస్ డ్రైవర్ కానివ్వండి, లారీ డ్రైవర్ కానివ్వండి, మన ఆటో బ్రదర్స్ వీళ్ళు చూడండి ఇక్కడ నుంచి ఎన్ని రైడ్స్ కొడుతుంటారు, ఎంత హెల్ప్ఫుల్ ఉంటారు వాళ్ళకు. అంతా చేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మీ భార్యతో కలిసిన తర్వాత మీరు రెండు మూడు సెకండ్లోనే అవుట్ అయిపోతే మీకు ఎంత బాధ ఉంటుంది. అలాగే మీరే కాకుండా మీ ఆవిడ కూడా సఫర్ అవుతుంది. మీరు ఎంత సంపాదించినా కానీ ఆమె హ్యాపీగా ఉండదు. ఇది ఫ్యాక్ట్. ఏమంటారు దాన్ని, ఒక రకమైన అది ఉంటుంది, అరే నేను ఎంత కష్టపడ్డాడని, కానీ ఆ ఫ్యాక్టర్ అయితే ఉంటుంది, ఇతను నన్ను సాటిస్ఫై చేయట్లేదని. అయితే మీరు ఎలా దీంతో బయటపడాలి, ఆ సమస్యల గురించి మనం మాట్లాడదాం. పని అయితే పని ఉంది, ప్రొఫెషన్ ఒకసారి మీరు చూస్ చేసుకున్న తర్వాత ఆ ప్రొఫెషనల్లే ఉంటారు. ఇప్పుడు ఒకవేళ మీరు ఒకవేళ మీరు లారీ ప్రొఫెషన్ తీసుకున్నారనుకోండి, లారీ డ్రైవ్ చేయడానికి, ఇప్పుడు అది వదిలేసి సాఫ్ట్వేర్లో రమ్మంటే రారు. సాఫ్ట్వేర్ వాళ్ళకి పోయి లారీలు అనుకుంటే రారు. ఎందుకంటే వాళ్ళు డిసైడ్ అయిపోతారు మా ప్రొఫెషన్ ఇదని. అది వాళ్ళ మైండ్లో దేవుడు ఇచ్చేస్తారు. అందరికీ అందరి ప్రొఫెషన్ వేరే వేరే వేరేగా ఉంటుంది, వాళ్ళ వాళ్ళకు వాళ్ళ వాళ్ళ ఇబ్బందులు ఉంటాయి. అయితే ఇప్పుడు ఎవరికైనా ఈ లారీ డ్రైవర్స్ కానివ్వండి, అందరి డ్రైవర్ మిత్రులకు ఈ ప్రాబ్లమ్స్ వస్తే, లైంగిక సమస్యలు వస్తే వాళ్ళు ఎలా బయటపడాలి అంటే, వాళ్ళు ఏం చేయాలంటే, వాళ్ళు అంటే ఈ వేడి వలన వాళ్లకు అక్కడ అంగం ఏవైతే ఉంటుందో అక్కడ ఏమవుతుందంటే టెస్టిస్టెరోన్ లెవెల్స్ కానివ్వండి, అంగంలో ఏదో బాల్స్ ఉంటాయి అక్కడ కానివ్వండి, అక్కడ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయిపోతుంది. దానివలన రక్త ప్రసంగం మంచిగా రాదు. ఏ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ప్రాసెస్కి కారణాలు నాలుగే నాలుగు ఉంటాయి. అంటే మీ అంగం గట్టిగా పడట్లేదు, మెత్తగా పడిపోతుంది తొందరగా అంటే నాలుగు కారణాలు ఉంటాయి. ఒకటి ఫస్ట్ అంటే అక్కడ బ్లడ్ సప్లై మంచిగా పోదు. మీ అంగం ఒకవేళ ఇలా అంటే కిందికి వెళ్ళిపోతుందంటే బ్లడ్ సప్లై మంచిగా లేదు. ఎప్పుడైతే బ్లడ్ సప్లై ఉంటుందో అది పైకి మంచిగా వచ్చేస్తుంది. ఈ బ్లడ్ సప్లై మంచిగా కాకపోతే ఇది పడిపోతుంది. అయితే వీళ్ళకు ఏమవుతుందంటే ఆ కాన్స్టెంట్ హీట్లో కూర్చున్నప్పుడు అక్కడ బ్లడ్ సప్లై రాదు. ఒకప్పుడు ఒక రెండు మూడు నాలుగు అంటే ఒక ముప్పై ఐదు వరకు వాళ్ళు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వరకు, ముప్పై ఐదు నలభై వరకు మేనేజ్ చేసుకుంటారు ఏదో ఒకటి. దాని తర్వాత ప్రాబ్లం వస్తుంది, అక్కడ బ్లడ్ సప్లై పోదు. బ్లడ్ సప్లై వెళ్ళకపోతే అంగం గట్టిగా పడదు. అంగం గట్టిగా పడకపోతే అతను అంటే సెక్స్లో పర్ఫామ్ చేయలేడు. అలాగే వేరేది, ఇది ఫస్ట్ రీజన్. ఇంకోటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ యాభై తర్వాత ఎలాగైనా అంటే పద్దెనిమిది నుంచి ట్వంటీ ఎయిట్ వరకు, పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది వరకు పీక్ పైన ఉంటాయి హార్మోన్స్. అంగం గట్టిగా పడుతుంది, అండ్ మూడ్ వస్తుంది, డిజైర్ ఎక్కువవుతుంది, అంటే లిబిడో అంటారు దాన్ని, మస్తు ఉంటుంది అతనుకు, పర్వాలేదు, లారీ కూడా నడుపుతాడు, అటు ఇటు పోతాడు, జంప్ చేస్తాడు, అంతా చేస్తాడు. కానీ ఒక ఏజ్ అయిన తర్వాత ఇక ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఇవాళ రేపు తొందరగా వచ్చేస్తుంది వాళ్ళకు, థర్టీ ఫైవ్ ఫార్టీలోనే ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు చాలామంది. అయితే ఎందుకంటే హ్యాబిట్స్, మళ్ళీ వాళ్ళు హ్యాబిట్స్ వాళ్ళ లైఫ్ స్టైల్ కూడా మంచిగా ఉండదు వాళ్ళది. బయట ఉంటారు, ఏదో స్మోకింగ్, ఆల్కహాల్ అది ఇది అంటారు, దాన్ని ట్రిగర్ చేస్తుంది ఇది. ఫస్ట్ బ్లడ్ సప్లై, సెకండ్ వచ్చేసి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఈ హ్యాబి లైఫ్ స్టైల్ వలన వాళ్ళకు. మూడోది వచ్చేసి నర్వ్ డ్యామేజ్. ఇది డయాబెటిక్స్లో ఉంటుంది. చాలామంది డ్రైవర్ మిత్రులు కానివ్వండి వాళ్ళకు డయాబెటీస్ వచ్చేస్తుంది. ఎందుకంటే వాళ్ళకు ప్రెషర్ ఎక్కువ, ఇంటి ప్రెషరు, అక్కడ మళ్ళీ ఒకవేళ అక్కడ పని సరిగ్గా జరగకపోతే అదొక ప్రెషరు. ఇంకా చాలామందికి ఏంటంటే జెనెటిక్ కూడా ఉంటుంది. చాలామందికి అంటే ఒకటే జాగాలో పని చేస్తూ బస్సు డ్రైవ్ చేసుకుంటూ రాత్రంతా నడిపిస్తారు, మళ్ళీ పొద్దున్నంతా వస్తారు. వీళ్ళకు డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఆ డయాబెటీస్ రావడం వలన వీళ్ళకు ఈ నర్వ్ డ్యామేజ్ అయిపోతుంది. ఆ నర్వ్ డ్యామేజ్ అవ్వడం వలన మళ్ళీ సెక్స్లో కోరికలు తగ్గడం, మళ్ళీ అక్కడ అంటే శీఘ్రస్ఖలనం కానివ్వండి, ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాగే ఈ మూడు ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు మెంటల్ హెల్త్ కూడా వాళ్ళది ఏమవుతుందంటే, అరే నేను ఇప్పుడు చేయలేను, ఇలా అయిపోయింది, ఏం చేస్తాం అన్నట్టు ఉంటుంది. ఇలాంటి వాళ్లకు హెల్తీగా ఉండాలి అంటే మీరు డైట్ మంచిగా తీసుకుంటూ మీ టిఫిన్ పెట్టుకోండి, బయటకు తినకండి, మంచిగా మీరు అంటే మీ రైట్స్ ఎవరైతే చేస్తారో ఇంటర్మీడియట్ కొంచెం ఆగండి, దిగండి, నడవండి, కొంచెం ఒకటే జగల కూర్చొని ఎక్కువసేపు నడపకండి, మీకు కూడా అది మంచిది. ఎవరైతే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి ఒకవేళ బస్సు కడపకు ఉందనుకోండి, మీరు చూడండి హైదరాబాద్ నుంచి కర్నూలు వరకు ఒక డ్రైవర్ నడుపు, మళ్ళీ అక్కడి నుంచి ఇంకో డ్రైవర్ మార్చేస్తారు. అప్పుడు ఆ డ్రైవర్ అప్పటి వరకు పడుకుంటారు. గవర్నమెంట్ వాళ్ళు కూడా ఇది ఆలోచిస్తారు కూర్చొని, డాక్టర్స్ మీటింగ్ అయితే పెడతారు, వాళ్ళకు ఏం మెడికల్ ఇష్యూస్ రావచ్చు వీళ్ళకు ఉచ్- ఇచ్చేసి రెండు రెండు అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ నువ్వే నడపని చెప్పరు. అయితే ఇవన్నీ వాళ్ళు చెప్తారు. కానీ వీళ్ళకు ఒకవేళ మీరు పండుకోండి, మీరు నడపండి అంటే ఇద్దరు కూర్చొని మాట్లాడతారు. అది అలా అవ్వకుండా మీరు మేనేజ్ చేయాలి, నిద్ర కూడా మంచిగా పోవాలి. అయితే దాంతో మీకు హెల్త్ ఇష్యూస్ రావు. అలాగే ఆటో వాళ్ళు రాత్రంతా నడుపుతున్నారు, దినమంతా నడుపుతున్నారు, అలా కాకుండా మీరు నిద్ర కూడా మంచిగా పోండి, మీ ఇంటికి కూడా టైం ఇవ్వండి. అది సైమల్టేనియస్లీ మీ వర్క్, మీ ఇండ్లు అది చూసుకుంటూ నడిపియండి. లేకపోతే ఏమేమి సమస్యలు వస్తాయో అన్నీ మనం ఇంతకుముందు కూడా వీడియోస్లో మాట్లాడాము. మీరు ఉట్టి పని పని అంటే ఆ అక్రమ సంబంధాలు అవన్నీ పెరుగుతుంటాయి, ఆ ప్రాబ్లమ్స్ ఏమేమో ఉంటాయి. అందుకే అక్కడ ఇక్కడ బ్యాలెన్స్గా తీసుకొని వెళ్ళండి. మీకు అంటే ఈ మన డ్రైవర్ మిత్రుల కొరకు నేను స్పెషల్లీ ఈ వీడియో చేశాను. మీకు నాకు ఎంత అంతే దాని గురించి నాలెడ్జ్ ఉంది, అదంతా మీకు చెప్పాను. ఇప్పుడు పాటించాలి, అది మీ పని. పాటించుకుంటూ మీరు హెల్తీగా ఉండండి. మీ ఏ లైంగిక సమస్యలు వచ్చినా కానీ మీరు మాకు కాంటాక్ట్ చేయొచ్చు. మా దగ్గర యునాని హల్వా ఉంటుంది, ట్యాబ్లెట్ ఉంటాయి, క్యాప్సూల్స్ ఉంటాయి, ఆయిల్ ఉంటుంది. ఈ చిన్న చిన్న సమస్యలు వస్తే అది కరెక్ట్ చేసుకుంటూ మళ్ళీ మీరు ముందుకెళ్ళొచ్చు. మీరు హెల్తీగా మళ్ళీ లైంగిక సమస్యలు లేకుండా మీరు ఉండొచ్చు. Thank you.